పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఇష్టమైన స్వీట్ palakova అండి. ఇదైతే ఇంటి దగ్గర చాలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా తయారు చేసుకునేది palakova అండి.
హాయ్ అండి, welcome back to my channel Teju Telugu vlogs. ఈరోజు అయితే మన కిచెన్లో పాలగుండతో palakova ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తాను, రండి చూద్దాము.
ఇప్పుడు మనము ఈ palakova ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా అయితే ఒక చిన్న బాండీ పెట్టుకొని అది ప్రీహీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం గీ యాడ్ చేసుకొని ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పుడు వరకు పాలు తీసుకోండి. ఇవైతే కాచి చల్లార్చిన పాలండి. మీ ఇష్టము, పచ్చి పాలైనా తీసుకోవచ్చు. ఇదిగో ఈ విధంగా అడుగుకు అంటుకోకుండా కంటిన్యూస్గా ఒక స్పూన్తో అయినా గరిటెతో అయినా ఇలా స్టిర్ చేస్తూ ఉండాలండి. అడుగుకి అంటుకోకూడదు. ఇలా కొంచెం సేపు అయ్యాక అవైతే చిక్కబడతాయి. చూడండి, ఈ విధంగా దగ్గరగా అవ్వాలి. చూడండి, పాలు బాగా వేడయ్యి పైకైతే పొంగులా వస్తున్నాయి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని ఇలా కలుపుకోండి. రుచికి సరిపడా షుగర్ యాడ్ చేసుకోండి, మీ ఇష్టము, మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కరిగాక ఇందులో ఒక కప్పుడు వరకు పాల పొడిని కొంచెం కొంచెం వేస్తూ కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండాలి. అయితే ఆపకూడదండి, కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే కిందకి అంటుకుంటుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఇది దగ్గరికి అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇదైతే కొంచెం టైం పడుతుందండి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ కంటిన్యూస్గా ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉంటే దగ్గరగా అవుతుంది. నాకైతే ఒక 20 మినిట్స్ పట్టిందండి. చూడండి ఎంత దగ్గరగా అయిందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చేతికి కొంచెం గీ అప్లై చేసి చిన్న చిన్న రౌండ్ బాల్స్లా చేసుకోండి. ఒక టూత్ స్టిక్ సహాయంతో ఈ విధంగా మనము డిజైన్ చేసుకుని మిడిల్లో చెర్రీ స్లైస్ని ఇలా పెట్టుకుంటే పిల్లలు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. వాళ్ళు కూడా తినడానికైతే చాలా ఇష్టపడతారు. నోట్లో వేసుకోగానే కరిగిపోయే కమ్మటి palakova అయితే ఇంట్లో మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో అయితే టేస్టీగా మనం తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. మా వారు కూడా చాలా బాగుంది అని అన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్వీట్ షాపుల్లో కల్లా మనం చేసుకోవచ్చండి. ఇంటి దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో palakovaని తయారు చేసుకొని పిల్లలకి రుచికరంగా స్నాక్స్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగాను హ్యాపీగాను ఫీల్ అవుతూ ఉంటారు. Bye bye.